Hi friends, welcome back to new video. నేను మీ రూప్ సింగ్ని. Welcome to roopsingh vlogs. ఈరోజు మనం చిదంబరంలో ఉన్నటువంటి శ్రీ నటరాజ స్వామి దేవాలయానికి అయితే వెళ్తున్నాము. అలాగే అక్కడికి ఎలా చేరుకోవాలి, ఎక్కడ స్టే చేయాలి, స్థల పురాణం ఏమిటి, ఈ ఆలయం మానవ శరీరానికి సంబంధం ఏంటి, చిదంబరం రహస్యం అంటే ఏమిటి, ఆ భూమి అయస్కాంత క్షేత్రానికి ఈ ఆలయానికి సంబంధం ఏంటి, అన్ని విషయాలు ఈ వీడియో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకండి, లాస్ట్ ఎండింగ్ వరకు అయితే చూడగలరు. మన తెలుగు రాష్ట్రాల నుంచి చిదంబరం చేరుకోవాలి అంటే ముందుగా చెన్నై సెంట్రల్కి అయితే చేరుకోండి. అది కూడా మార్నింగ్ వచ్చేటట్టు ప్లాన్ చేసుకోండి. అక్కడి నుండి చెన్నై ఎగ్మోర్కి ఆటోలో కానీ లేదా లోకల్ ట్రైన్లో కానీ చెన్నై ఎగ్మోర్కి చేరుకోండి. అక్కడ మనకి సెవెన్ ఫార్టీ ఫైవ్ ఉదయం ఏడు నలభై ఐదుకి చోలాన్ సూపర్ ఫాస్ట్ ఎక్స్ప్రెస్ ఉంటుంది. అది మనం చిదంబరం వెళ్ళేసరికి మధ్యాహ్నం పన్నెండు గంటలకి చేరుకుంటుంది. ఇదే అండి నేను వెళ్ళిన చోలాన్ సూపర్ ఫాస్ట్ ఎక్స్ప్రెస్.
అయితే వచ్చాం కదా చిదంబరంలో. బయటికి వెళ్ళి ఏదైనా ఆటో తీసుకొని టెంపుల్ దగ్గరికి వెళ్ళి అక్కడ ఏదైనా రూమ్ తీసుకొని ఫ్రెష్ అప్ అయ్యి ఈవినింగ్ టెంపుల్కి అయితే వెళ్తాం. అక్కడ.
స్టేషన్ నుంచి బయటికి రాగానే నేను ఆటో వాళ్ళని ఈస్ట్ గేట్ దగ్గరికి తీసుకెళ్ళమని చెప్పాను. హండ్రెడ్ రూపీస్ ఛార్జ్ చేశారు. మీకు కనిపిస్తున్నదే నేను బుక్ చేసుకున్నటువంటి హోటల్. ఇది టెంపుల్ కి చాలా దగ్గరలో ఉంటుంది. ఈస్ట్ టవర్ ఈస్ట్ టవర్ దగ్గరికి అయితే వచ్చాను. మీరు కూడా ఎవరు వచ్చినా కూడా ఈస్ట్ టవర్ దగ్గరే రండి. రూములు అయితే అంతగా బాగోవు, ఇది మాత్రం గుర్తుంచుకోవాలి. ఇక్కడ నుంచి నేను భోజనం చేద్దామని చెప్పి ఇక ఈ హోటల్కి అయితే నాకు ప్రిఫర్ చేశారు. అక్కడ పక్క వాళ్ళని అడిగితే ఈ హోటల్ అయితే చాలా బాగుంది. ఇది రెస్టారెంట్ టైప్ ఉంది. ఓవరాల్ గా బయట నుండి చూడండి, మొత్తం రెస్టారెంట్ టైపే ఉంటుంది. లోపలికి వెళ్ళి ఒకసారి చూద్దాం పదండి. ఇదండి లోపల అయితే ఇలా ఉంటుంది. ఇక్కడ మీల్స్ వచ్చేసి వన్ ట్వంటీ రూపీస్ చార్జ్ చేశారు. ఇది మేము తీసుకున్న మీల్స్ అన్నమాట. One twenty rupees per person తీసేసుకున్నారు. మేము ఇది కనిపిస్తుంది కదా మీకు ఆపోజిట్ లో అదే హోటల్. అక్కడ నుంచి కొంచెం ఒక two one one hundred meters మీరు వాకబుల్ డిస్టెన్స్ చేసి లెఫ్ట్ సైడ్ తిరిగితే అదే టెంపుల్ అన్నమాట. కొంచెం దగ్గరలోనే ఉంటుంది. అక్కడ మనం లెఫ్ట్ సైడ్ అని తిరగమని చెప్పాను కదా, అదేనండి. అక్కడ నుంచి కొంచెం లెఫ్ట్ తిరిగిన వెంటనే నా హోటల్, నేను తీసుకున్న హోటల్ హోటల్ కి జస్ట్ ఫిఫ్టీ మీటర్స్ దూరంలోనే టెంపుల్ అన్నమాట. చాలా అంటే చాలా దగ్గర. దీని పక్కన ఇంకొక ఆపోజిట్ లో ఒక హోటల్ కూడా ఉంది. ఒక నేనైతే అక్కడ అడగలేదు. మీరు ఎవరైనా దగ్గరలో కావాలి, అటు ముందుకు వెళ్ళలేము అనుకుంటే ఇక్కడ ప్రిఫర్ చేయవచ్చు. అలాగే ఇక్కడ కూడా చాలా అంటే చాలా రూమ్స్ అవైలబుల్ అని చెప్పి మనకి హోటల్స్ అయితే అవైలబుల్ ఉన్నాయండి. మీరు నేను తీసుకున్న హోటల్ అనే కాదు, మీరు ఏదైనా ప్రిఫర్ చేసుకోవచ్చు. కానీ అంతగా అయితే బాగోవు. నేను తీసుకున్న just five hundred rupees charge చేశారు. నేను ఒక ఫైవ్ అవర్స్ ఉంటానని చెప్పాను, అందుకని ఫైవ్ హండ్రెడ్ రూపీస్ ఛార్జ్ చేశారు. రూమ్స్ అయితే అంతగా అయితే బాగలేవు.
ఇక దర్శనానికైతే వెళ్దాం పదండి. మీకు కనిపిస్తున్నదే చెప్పుల స్టాండ్. అక్కడ చెప్పులను విడిచిపెట్టేసి మనం ఈస్ట్ టవర్ లో నుండి లోపలికైతే వెళ్తున్నాం. లోపలికి వచ్చిన తర్వాత మనకి ఈ పెయింటింగ్ అయితే కనిపిస్తాయి. అది గోడ పైన పైన టెంపుల్ పైన కనిపిస్తాయి. చాలా అంటే చాలా బాగా పెయింటింగ్ వేశారండి. ఒక్కసారి మీరు మీ కళ్ళతో చూడండి. నేనైతే చూస్తూ అలాగే ఉండిపోయాను. ఆ డిజైన్ గాని, ఆ పెయింటింగ్, అసలు అక్కడ జరిగిన సంఘటనలు, అసలు ఈ చరిత్ర ఉందని చెప్పాను కదా, నా నటరాజ స్వామి యొక్క చరిత్ర. ఆ చరిత్రని మొత్తం బొమ్మల రూపంలో పెయింటింగ్ మస్తు అంటే మస్తుగా వేశారండి. చాలా అంటే చాలా బాగుంటుంది. పైన ఇది మీకు కనిపిస్తుంది ఈ చక్రం పువ్వు టైపు, అది మాత్రం ఎక్సలెంట్ గా ఉంటుంది. ఇది మొత్తం అసలు శివుడు ఎలా ప్రతిష్ఠించారు ఏంటి అనేది మొత్తం మనకి పెయింటింగ్ రూపంలో కనిపిస్తుంది అనమాట. మీకు ఎదురుగా కనిపిస్తున్నది తూర్పు గోపురము. తూర్పు గోపురంకి ఎడమ వైపు అలాగే కుడివైపు విఘ్నేశ్వర ఆలయం, అలాగే శ్రీ సుబ్రహ్మణ్య స్వామి దేవాలయం రెండు ఉంటాయి. ఈ రెండు దర్శనం చేసుకున్న తర్వాత గుడి లోపలికైతే వెళ్తాము. మీకు కనిపిస్తున్నట్టు గోపురం టైపే నాలుగు గోపురాలు ఉంటాయి. మొత్తం నాలుగు ఎంట్రన్స్ టైప్ అన్నమాట. ఒక్కొక్క గోపురం మీద నటరాజ స్వామి యొక్క నూట ఎనిమిది నాట్య భంగిమలు ఉంటాయి. ప్రతి గోపురం మీద అవే ఉంటాయి. ప్రపంచంలోనే అతిపెద్ద దేవాలయం ఈ చిదంబరం నటరాజ స్వామి దేవాలయము. ఇది మొత్తము నలభై ఎకరాలలో ఉంటుంది. పంచభూత లింగాల్లోని ఆకాశలింగం ఇక్కడ దర్శించుకోవచ్చు మనం. ఈ నటరాజ స్వామి దేవాలయాన్ని చోళ రాజుల కాలంలో టెంపుల్ ని నిర్మించారు. ఇక్కడి స్థల పురాణం చూసుకుంటే తిల్లై వనాల్లో కొంతమంది ఋషులు నివసించేవారు. ఋషులు మంత్రశాస్త్రం యొక్క ప్రాముఖ్యతను నమ్మరు. వారు చేసిన తపోశక్తి వలన వారిలో అహంకారం మొదలైంది. తాము చేసే మంత్రాలతో భగవంతుణ్ణి కూడా నియంత్రించవచ్చని భావించారు. ఇది గమనించిన శివుడు, విష్ణువు వీరికి గుణపాఠం చెప్పాలని భావించారు. అప్పుడు శివుడు ఒక అందమైన బ్రాహ్మణుడిగా, అలాగే విష్ణువు ఒక అందమైన భార్య మోహినిగా అడవిలో నివసించేవారు. ఎంతో అందంగా కనిపిస్తున్న శివుడు చూసి మునుల వాటికలోని స్త్రీలు ఆకర్షించబడ్డారు. విష్ణువు మోహిని రూపంలో ఉన్నందున అక్కడి ఋషులు ఆకర్షించబడ్డారు. అయితే ఋషులు ఆ మాయలో నుంచి వెంటనే బయటపడ్డారు. కానీ వారి భార్యలు మాత్రం బ్రాహ్మణుడితో మాట్లాడుతూనే ఉన్నారు. అప్పుడు ఆ బ్రాహ్మణుడికి దండించాలని అతని మీదకు సర్పాలను పంపించారు. అప్పుడు ఆ సర్పాలను ఆ బ్రాహ్మణుడు అయినటువంటి శివుడు ఆభరణాలుగా కంఠానికి, చేతికి చుట్టుకున్నాడు. అప్పుడు ఋషులు కోపంతో ఒక పెద్ద పులిని మంత్రాలతో అతని మీదకి పంపించారు. అప్పుడు శివుడు దాన్ని దాన్ని చీల్చి దాని యొక్క చర్మాన్ని ధరించాడు. ఋషులు రెండు ప్రయత్నాలు విఫలం అవడంతో ఋషులు ఒక పెద్ద రాక్షసుడిని పంపించారు. ఆ రాక్షసుడి పేరు ముమలగన్ అనే రాక్షసుడు. అప్పుడు శివుడు నిజ రూపం ధరించి ఆ రాక్షసుడిని కూడా చంపేశాడు. అతని శరీరంపై ఎంతో అందమైన నాట్యం చేశాడు. అప్పటికి గాని ఆ ఋషులకు వాళ్ళు చేసిన తప్పు తెలిసి రాలేదు. ఋషులు భగవంతుని అనుగ్రహాన్ని కోరుకోవాలి గాని ఆయనను నియంత్రించాలి అనే సత్యాన్ని గ్రహించారు. అప్పుడు ఋషులు కోరుకున్నారు, స్వామి నువ్వే ఇక్కడ కొలువై ఉండాలని. అప్పుడు స్వామివారు తిల్లై వనాల్లో నటరాజ స్వామిగా కొలువుదీరారు. ఇప్పుడు మానవ శరీరానికి ఈ ఆలయానికి సంబంధం ఏంటో తెలుసుకుందాం. మానవుడు రోజుకి ఇరవై ఒక్క వేల ఆరు వందల సార్లు గాలి పీలుస్తాడు. అలాగే టెంపుల్ పైన కూడా ఇరవై ఒక్క వేల ఆరు వందల బంగారపు రేకులు తాపడం చేసి ఉంటుంది. ఆ బంగారపు రేకులు తాపడం చేయడానికి డెబ్బై రెండు వేల బంగారపు మేకులను దింపారు. అలాగే మన శరీరంలో కూడా డెబ్బై రెండు వేల నాడులని ఆయుర్వేదం చెబుతుంది. గర్భగుడిని పొన్నాంబలం హృదయాన్ని సూచిస్తుంది. పైకప్పు మీద ఉంచబడిన తొమ్మిది పవిత్రమైన బిందెలు ఆరు కలశాలు తొమ్మిది శక్తి స్వరూపాలను సూచిస్తుంది. అలాగే పైకప్పుని అరవై నాలుగు దూలాలతో కట్టగా అవి అరవై నాలుగు కళలను సూచిస్తుంది. గర్భగుడి ఇరవై ఎనిమిది స్తంభాలతో కట్టబడి ఉంది. చిదంబరం ఆలయంలో తొమ్మిది ముఖ ద్వారాలు ఉంటాయి. అవి మానవ శరీరంలోని తొమ్మిది రంధ్రాలను సూచిస్తుంది. అనేక అడ్డదూలాలు అసంఖ్యమైన రక్తనాళాలను సూచిస్తుంది. ఇప్పుడు చిదంబరం రహస్యం ఏంటో తెలుసుకుందాం. ఇక్కడ శివుడు లింగ రూపంలో దర్శనమిస్తారు. చాలా అరుదుగా విగ్రహ రూపంలో కనిపిస్తాడు. కానీ చిదంబరంలో స్వామివారు మూడు విధాలుగా దర్శనమిస్తారు. ఒకటి ఆనంద తాండవం చేస్తున్న నటరాజ రూపం, రెండవది చంద్రమౌళీశ్వర స్ఫటికలింగ దర్శనం, ఇక మూడవది అదే చిదంబర రహస్యం. గర్భాలయంలో గుడిపై ఒక చక్రం ఉంటుంది. దాని ముందు బంగారు బిల్వ పత్రాలు వేలాడుతూ ఉంటాయి. అవి కనిపించకుండా ఒక తెర ఉంటుంది. ఆ ప్రదేశాన్ని శివోహం భవ అని అంటారు. మనసు ఐక్యం అయ్యే ప్రదేశం. ఏ రూపం లేకుండా అజ్ఞానాన్ని తొలగించుకోవడం, దేవుడిని చూడటమే ఈ చిదంబర రహస్యం. ఈ ఆలయం భూమి అయస్కాంత క్షేత్రానికి సంబంధం ఏంటో తెలుసుకుందాం. ఈ టెంపుల్ నటరాజ స్వామి యొక్క ఎడమ కాలు బొటనవేలు ఈ భూమి యొక్క అయస్కాంత క్షేత్రానికి మధ్య బిందువు అని సైంటిస్టులు ఎనిమిది సంవత్సరాలుగా రీసెర్చ్ చేసి మరీ కనిపెట్టారు. ఈ ఆలయంలోనే కుడివైపున నటరాజ స్వామికి కుడివైపున శ్రీ గోవిందరాజ స్వామి వారు తన సతీమణి పుండరీకవల్లి తాయార్ తో కలిసి ఉన్న విగ్రహం ఉంటుంది. దాని చరిత్ర ఏంటో తెలుసుకుందాం ఇప్పుడు. ఒకానొక కాలంలో శివ పార్వతుల మధ్య నాట్య ప్రదర్శన జరుగుతుంది. ఆ నాట్య ప్రదర్శనలో నేను గొప్ప అంటే నేను గొప్ప అని ఇద్దరు గొడవకు దిగుతారు. అప్పుడు వాళ్ళిద్దరు అనుకుంటారు, ఒక న్యాయ న్యాయ నిర్ణేతను ఉంచుకుందామని అనుకుంటారు. అప్పుడు గోవిందరాజ స్వామి దగ్గరకు వెళ్ళి మీరు మా నాట్యానికి న్యాయ నిర్ణేతగా ఉండమని అడుగుతారు. అప్పుడు తను సరే అని ఒప్పుకుంటారు. అప్పుడు వారిద్దరి మధ్య నాట్య ప్రదర్శన చాలా పోటీగా జరుగుతుంది. ఇద్దరు సమానంగా నాట్యం చేస్తూ ఉంటారు. అప్పుడు శివుడు గెలవటానికి గోవిందరాజ స్వామి దగ్గరకు వచ్చి సలహా ఇవ్వమని అడుగుతాడు. అప్పుడు శివుడిని కాలు పైకి ఎత్తిపెట్టి నిల్చోమని చెప్తాడు. కానీ నాట్యశాస్త్రం ప్రకారము ఆ భంగిమ స్త్రీలకు నిషేధించబడినది. అప్పుడు పార్వతీదేవి తన ఓటమిని అంగీకరించింది. అంగీకరించినంత మాత్రాన తను ఓడిపోయినట్టు కాదు. ఇద్దరూ సమానంగానే నాట్యం వేశారు. నాట్య వేదికగా ఉన్నటువంటి ప్రదేశాన్ని అంబలం అని అంటారు. శ్రీ గోవిందరాజ స్వామి వారు న్యాయ నిర్ణేత వ్యవహరించడమే కాకుండా సాక్షి కూడా. అందుకనే టెంపుల్లో మనం శ్రీ గోవిందరాజ స్వామి యొక్క విగ్రహాన్ని కూడా చూస్తాము.
సక్సెస్ఫుల్ అయితే దర్శనం కంప్లీట్ అయిపోయి ఇప్పుడే బయటకు వచ్చాను. చాలా హ్యాపీగా అనిపించింది. జనం ఇవాళ వీకెండ్ ఉంది, వీకెండ్ కొంచెం జనాలు ఎక్కువ ఉన్నారు. ఎగ్జాక్ట్లీ మేమైతే ఫోర్ ఓ క్లాక్ వెళ్ళిపోయాము. అందరూ ఎవరైనా వస్తే కనుక ఫోర్ ఓ క్లాక్ వెళ్ళడానికి ట్రై చేయండి, ఎందుకంటే ఫైవ్ ఓ క్లాక్ టెంపుల్ ఓపెన్, కానీ అప్పుడు ఫైవ్ ఓ క్లాక్కి ఫుల్ రష్ అయిపోతుంది లోపల, కొంచెం ఇబ్బంది అవుతుంది. తొందరగా ఫోర్ ఓ క్లాక్ వెళ్తే కొంచెం ముందు వరుసలో ఉండి మనకి టెంపుల్ దాన్ని తొందరగా దేవుణ్ణి చూడడం జరుగుతుంది అన్నమాట. ఎక్కువ తొందరగా అయిపోతుంది కదా, తొందరగా అయిపోతే మొత్తం లోపల చుట్టూ మొత్తం అన్ని టెంపుల్స్ చూసేసుకొని బయటికి రావచ్చు అన్నమాట.